హాయ్ అండి. ఒక్క శనగపిండి ఉంటే చాలండి, ఎన్నో రకాల బజ్జీలైతే చేసుకోవచ్చు. మిర్చి బజ్జీల కోసం అయితే మిర్చీలు వేసుకొని చేసుకోవచ్చు అండి. కట్ మిర్చి కావాలంటే అవే బజ్జీలను కట్ చేసి మళ్ళీ డీప్ ఫ్రై చేసి అందులో మసాలాలు వేసి ఆనియన్ వేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుంది. లేదా మిగిలిపోయిన బజ్జీలు ఉంటే అలా కట్ మిర్చి చేసుకుంటే చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ఆకులతో తమలపాకులు, వామాకును శుభ్రంగా కడిగి ఆ కొద్ది పిండిలోనే బజ్జీలు వేసుకుంటే చాలా బాగుంటాయి. కడుపు కూడా అప్సెట్ కాకుండా ఉంటుంది.
కొద్దిగా పిండిలో ఆనియన్స్ వేసుకొని ఆనియన్ పకోడా కూడా చేసుకోవచ్చు. చూడండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇలా ఉగ్గాని bajji prepare. Thank you for watching.